ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? ఇది ఎన్నిసార్లు విన్నా కొత్తగానే అనిపిస్తుంది, ఎన్నిసార్లు తెలుసుకున్నా మళ్ళీ మనకి ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. మరి 88 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా Harvard University వాళ్ళు పరిశోధన చేసి ఏం కనుక్కున్నారో తెలుసా? మీ రిలేషన్షిప్స్, మీరు ఎంత ఆరోగ్యవంతమైన రిలేషన్షిప్స్ మీ చుట్టుపక్కల మీ కమ్యూనిటీ కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్తో కానీ మెయింటైన్ చేస్తున్నారో అదే మీ ఆరోగ్యకరమైన జీవితానికి, సంతోషకరమైన జీవితానికి పెద్ద కీ అని చెప్పేశారు. సంవత్సరాల తరబడి సాగిన ఈ పరిశోధన చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మొదలుపెట్టి బోలెడంత డేటా కలెక్ట్ చేసి మరీ ఈ నిజాన్ని వాళ్ళు బయటికి తీశారనమాట. మీ రిలేటివ్స్ నుంచి, మీ ఫ్రెండ్స్ నుంచి మీకు దొరికే సపోర్టే మీ స్ట్రెస్ని తగ్గిస్తుంది. ఒంటరిగా ఉండడం అనేది ఆల్కహాల్ తాగడము, సిగరెట్ తాగడం ఎంత హాని చేస్తుందో ఒంటరి జీవితం కూడా అంతే హాని చేస్తుంది. మీరు మీ సామాజిక బంధాలని ఎంత ఆరోగ్యవంతంగా మెయింటైన్ చేస్తే అంత హెల్దీ లైఫ్ని ఫిజికల్గా, మెంటల్గా మీరు పొందుతారు. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఎంతమంది రిలేటివ్స్ ఉన్నారు అని కాకుండా, క్వాంటిటీ కాకుండా ఎంత క్వాలిటీతో మీరు ఆ రిలేషన్కి ఎఫర్ట్ పెడుతున్నారు, ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, మీరు వాళ్ళ నుంచి ఎంత ప్రేమను పొందుతున్నారు అనే దాని మీదే మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. People with loving bonds age healthier. అర్థమైంది కదా? మీ సంపద, మీ సోషల్ స్టేటస్, మీ ఐక్యూ, మీ అచీవ్మెంట్స్, మీరు జీవితంలో ఏం సాధించారు, ఇలాంటి వాటి మీద ఆనందం ఆధారపడి ఉండదు. మీరు ఎంత బాగా మీ సామాజిక సంబంధాలను నిలుపుకుంటున్నారు, ఎంత జాగ్రత్తగా ఇతరులను చూసుకుంటున్నారు, ఎంత ప్రేమిస్తున్నారు, మీరు వాళ్ళ నుంచి అంతే ప్రేమని ఎంత పొందుతున్నారు అనే దాని మీద మాత్రమే మీ హెల్తీ లైఫ్ మెంటల్గా, ఫిజికల్గా ఆధారపడి ఉంటుంది. గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చివరికి జీవితంలో ఒంటరిగా మిగిలిపోయి ఏదో కోల్పోయినట్టుగా మనం చూస్తూనే ఉంటాము. So happiness comes from connection, not consumption. ఇతరుల మీద నమ్మకాన్ని పెంచుకోండి, మీరు అంతే నమ్మకంగా ఉండండి. మీ కమ్యూనికేషన్స్ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, సోషల్ కమ్యూనిటీస్ తోటి ఎంత బాగా ఉంటాయో అవే మీకు అంతలా తిరిగి వస్తాయి. Thank you. Follow for more psychological updates.